Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఒమ్మంగి శ్రీ భారతి విద్యా సంస్థలలో శ్రీకృష్ణాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకొని కరస్పాండెంట్ సుంకర వీరబాబు ఆధ్వర్యంలో సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమం నందు చిన్న బాలవనం నుండి రెండవ తరగతి చిన్నారులు కృష్ణుడు మరియు గోపికల వేషధారణలో అలరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు శ్రీకృష్ణుని పూజించి వెన్నె మరియు మీగడలను నైవేద్యంగా సమర్పించి ఉట్టి సంబరాలలో ఆనందోత్సవాలతో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు కృష్ణ శతకం పద్యాలను పఠించి కృష్ణుడి జననం మరియు లీలలను నృత్య గానాలతో ప్రదర్శించి ఆహ్వానితులను అలరించారు. ఉపాధ్యాయులు శ్రీకృష్ణుడి యొక్క జన్మ వృత్తాంతాన్ని కళ్లకు కట్టినట్లు వివరించారు.
కన్ని గుండె ప్రేమ నయనా మృదంగానివా ముకుంద ముకుంద బృందావనంలో వరంగా జీవకోటి నీ చేతి తోలు బొమ్మలే, నిన్ను తలచి ఆటలాడే కీలు బొమ్మలే. ముకుంద ముకుంద కృష్ణ బృందావనంలో వరంగా. ముడిపడి ఉంటా ఏదేమైనా నేనే, మదిలోని ప్రేమ నీదే మాధవుడా. మందార పువ్వే నేను మనువాడరా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద.